Hi friends, welcome to Trends Adda. ఈ రోజు మా వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము అరకు వచ్చినాం.
Kebab chicken.
Hi friends, welcome to Trends Adda vlog. ఈ రోజు మా వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము అరకు వెళ్తున్నాం. చూడండి చూడండి ఇదే బస్సు. మా ఫైవ్ ఫ్యామిలీస్ మొత్తం ఇలానే వెళ్తాం అరకు. చూడండి
విశాఖపట్నం నుండి అరకు అయితే ఈ మినీ బస్సులో వెళ్తున్నాం. గూగుల్ మ్యాప్లో అయితే నూట పదిహేను కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. చాలా ఘాట్ రోడ్ ఉంటుందట. చూద్దాం మరి ముంగట ఎలా ఉంటుందో. ఇక జర్నీలో అయితే ఈ దాబా దగ్గర ఆగాము. ఇక్కడైతే అందరం కలిసి లంచ్ అయితే చేసాము.
హోటల్కి తెచ్చినాం తింటందుకు. ఇక్కడ తింటా ఇప్పుడు.
సో ఇక్కడైతే అన్నం తిని నెక్స్ట్ జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాం. మేమైతే నైట్ అంతా అరకులోనే స్టే చేయడానికి అయితే వెళ్తున్నాం. ఈరోజు నైట్ అంతా అరకులోనే ఉండి రేపు ఎర్లీ మార్నింగ్ అక్కడి వ్యూ అన్నీ చూసి రిటర్న్ మళ్ళీ విశాఖపట్నం అయితే వస్తాము.
ఫ్రెండ్స్ చూడండి, మేమైతే గుట్ట మీద ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్ గుట్టలు, ఆ కొండ మీద ఈ గుంప.
ఈ అరకు జర్నీలో ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే చాలా మూల మలుపులు, ఘాట్ రోడ్ అయితే ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ అయితే చేయాలి.
ఫ్రెండ్స్ చూడండి,
బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం లోయనే.
కానీ మనకి ఇక్కడ చూడలేము, మనకు పెద్దగా అదే దాని మీద ఎక్కుతాం ఇప్పుడు.
ఇటుక చూడు, వ్యూ పాయింట్ చూడు ఎట్లుందో.
ఫ్రెండ్స్ చూడండి లొకేషన్ చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కార్లు అయితే వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కార్ వస్తుంది. ఫ్రెండ్స్ మా జర్నీలో అయితే ఘాట్ రోడ్లు అయితే ఆగినాం. మా జర్నీ చూసారుగా ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం లొకేషన్ అయితే చాలా బాగుంది.
ఇటు చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇది లోయలే మంచు. అరకులో ఎక్కువ మంది పీపుల్స్ అయితే ఈ టెంట్లలో స్టే చేస్తారు. సో ఆ టెంట్లో స్టే చేసిన ఫీలింగ్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. సో మేమైతే రూమ్ తీసుకున్నాం, ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి.
ఫ్రెండ్స్ ఘాట్ రోడ్లు అవన్నీ దాటుకొని మేమైతే అరక్ అరక్ అయితే వచ్చినాం.
అరకు
ఇక్కడైతే మేము ఒక రూమ్ తీసుకున్నాం ఫ్రెండ్స్. మేము ఇక్కడ కాసేపు అయినాకైతే మేము ఫైర్ క్యాంపింగ్ చేస్తాం. చూడండి,
ఎర్లీ మార్నింగ్ ఇక్కడ అరకులో ఉన్న అన్ని ప్లేసెస్ అయితే చూస్తాం. సో మేము ఫస్ట్ టైం రావడం కాబట్టి కొన్ని మిస్ అయ్యి కావచ్చు. సో మేము చూసేటి అయితే ఖచ్చితంగా మీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాం, చూడండి.
మేము నైట్ క్యాంప్ చేయలేము, అటువంటి క్యాంపింగ్ టెంట్లు అయితే ఇక్కడ చాలా ఉన్నాయి చూడండి. ఫ్రెండ్స్ మేమైతే అరకులో తీసుకున్న రూమ్ అయితే మీకు చూపిస్తాం చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఒక ఫ్రెండ్స్ వచ్చేసి ఇది ఒక రూమ్, ఇంకో రూమ్ కూడా తీసుకున్నాం చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ ఇదైతే హాల్,
అటొక రూమ్.
అటొక రూమ్ ఉంది ఫ్రెండ్స్.
అరకులో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మేమైతే ఫైర్ క్యాంప్ దగ్గర అయితే కూర్చుండి ఒక టూ త్రీ అవర్స్ ఎంజాయ్ చేసాం. ఇప్పుడైతే మేము మా జర్నీ స్టార్ట్ చేసినాం. ఇక్కడ ఉన్న వ్యూ పాయింట్స్ అయితే అన్నీ మీకు చూపిస్తాం. సో వీడియో మొత్తం చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి ట్రైన్ అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్,
ఇక ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఏఎంకి అయితే మా జర్నీ స్టార్ట్ చేసాము. ఫ్రెండ్స్ టైం వచ్చేసరికి సెవెన్ అవుతుంది. మేము జైపూర్ జంక్షన్ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాం. బ్యాక్ సైడ్ చూడండి ఎంత పొగ మంచు ఉందో. సో ఈ ఇవి చూడడానికి అరకైతే ఈ వింటర్ డిసెంబర్లో అయితే ఎక్కువ మంది వస్తారు. సో ఇక్కడైతే బాగా కూల్ ఉంది, నాకు తెలిసి కాశ్మీర్లో ఉన్నట్టు అనిపిస్తుంది, అంత మంచిగా ఉంది. ఇక మా వాళ్ళు చూడండి చెవులకి ఏం కట్టుకోలేరు, సైడ్ అయితే కరోనా అంటారు మళ్ళీ, అంతే మరి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మంచి కురుస్తుంది.
ఇక్కడ చూడండి అదంతా గుట్టలు ఉన్నాయి కానీ ఏం కనబడతలేవు, వెహికల్ కూడా ఏర్పడతలేవు వచ్చేది.
మీకు వెహికల్ కనిపిస్తలే కదా, ఇప్పుడైతే వస్తుంది.
సో ఇప్పుడు సెవెన్ అవుతుంది మన దగ్గర అయితే. సెవెన్కు విలేజ్లలో అయితే ఎండ వస్తుంది ఫుల్. ఇక్కడైతే ఏం లేదు, ఎందుకంటే ఇది గుట్టల ప్రాంతాలు కదా, అందుకే. చూడండి ఫ్రెండ్స్, అట్లా వెహికల్ వస్తుంది, అసలే ఏర్పడుతుంది చూడండి దగ్గరకు వచ్చినాక. బస్సు చూడండి, మంచులకైంది, కలాస్ అయిపోయింది, పోయింది కథ, మంచులకి అయిపోయింది.
ఫ్రెండ్స్ మేము గాడి ఉంటే ఇక్కడ కూడా మంచిగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్ ఇక నాటిగా పెడుతుంది మంచి వాళ్ళు. ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ చేతులు గడ్డ ఆడుతున్నాయి.
ఇక ఈ లొకేషన్లో అయితే సూపర్ సూపర్ ఫొటోస్ అయితే దిగి నెక్స్ట్ లొకేషన్కి అయితే వెళ్తున్నాం. ఫ్రెండ్స్, మంచులాల నుంచి ఇప్పుడే సన్ రైజ్కి అయితే వచ్చినాం. చూడండి అటు సైడ్ మొత్తం మొత్తం మంచిగా ఉంటుంది అటు.
చూడండి ఫ్రెండ్స్, సన్ సూర్యుడు అయితే ఉన్నాడు. చూడండి కొండల మధ్య ఉండే వల్ల మాకైతే సూర్యుడు కనిపించలే. ఈ దాకా వచ్చినాకైతే సూర్యుడు కనిపించాడు. చూడండి ఫ్రెండ్స్.
మమతలు పంచే ఊరు, ఏమిటి దానికి పేరు, పల్లెటూరే.
Hi friends, welcome to Trends Adda. ఈ రోజు మా వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము అరకు వచ్చినాం.
ఇక్కడ నుండి అయితే నెక్స్ట్ Chaparai వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాం.
ఫ్రెండ్స్ Chaparai అయితే వచ్చేసింది చూడండి.
So water falls, Chaparai water falls
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనే ఉంది Chaparai. ఇంతే ఇక.
ఇక్కడ టికెట్ వచ్చేసరికి పెద్దవాళ్ళకు ఫిఫ్టీ రూపీస్, చిన్నపిల్లలకైతే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది.
చూడండి Chaparai అంటే అట్లుంటది. చూడండి
వాటర్ ఫాల్స్ Chaparai అంటే
వాటర్ ఫాల్స్ అంట, ఇంకోటి ఉండదు.
ఇది వాటర్ ఫాల్స్, ఇది ఇంకుంటాయి
ఫ్రెండ్స్ చూడండి Chaparai. Chaparai అంటే ఇక్కడ ఒక్క చేప లేదు.
చేపలు ఉండేరా Chaparai అంటే వాటర్ ఫాల్స్ ఉంది.
ఫ్రెండ్స్ Chaparai అంటే వాటర్ ఫాల్స్. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎలా వెళ్తున్నాయో, చల్లగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ అయితే చాలా కూల్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా పారుతున్నాయో వాటర్ ఫాల్స్. చూడండి చూడండి వాటర్ ఫాల్స్. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే అలా వచ్చి ఇలా వెళ్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
ఇక Chaparai వద్ద బ్యాక్గ్రౌండ్ లొకేషన్ అయితే చాలా బాగా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. సో ఇక్కడ అయితే మేము చెప్పలేనన్ని ఫొటోస్ అయితే దిగినాం.
అక్కడి నుండి అయితే మళ్ళీ అరకు లోపలికైతే వెళ్ళాము. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు Chaparai దగ్గరికి వెళ్ళినాం కదా, అక్కడ ఎండ అంతా చూసారు కదా. మళ్ళీ అరకు సైడ్ వచ్చినాం. చూడండి, ఇంకా మంచు పోలేదు. టైం వచ్చేసరికి ఇప్పుడు ఎనిమిదిన్నర అవుతుంది. సో మన దగ్గర అయితే ఈ టైంకి ఫుల్ ఎండ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇంకా పొగ మంచు అలాగే ఉంది.
ఫ్రెండ్స్, సన్ అయితే మొత్తం మంచిదే కప్పేసింది. సన్ వచ్చింది కానీ అతలే.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మంచు.
Are allowed only with the permission of the
ఏతున్నావు రచన, ఏతున్నావు?
చాక్లెట్ తింటున్నా.
తిను మరి. ఇక్కడ చాక్లెట్ ఏ విధంగా రెడీ చేస్తారో చూపిస్తారు, చూద్దాం పదండి. ఇక్కడైతే చూడండి, కాఫీ కాయల్ని తెంపడం, వాటిని కట్ చేయడం, అన్నిటిని ఒక దగ్గర స్టోర్ చేయడం, తర్వాత వీటిని ఆరబెట్టడం, స్టోరేజ్ చేయడం అండ్ వాటిని ప్రెస్సింగ్ చేయడం, ఫైనల్లీ అయితే పౌడర్ అయితే రెడీ అయ్యే విధానం అయితే ఇక్కడ చూపించారు. ఇక్కడ ఈ చాక్లెట్ ఫ్యాక్టరీలో అయితే మొత్తం చూసి నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళినాం.
ఫ్రెండ్స్, మేమైతే అరకులోని ట్రైబల్ మ్యూజియం కి అయితే మేము వచ్చాం. లోపల ఎలా ఉంటుందో మీకు చూపిస్తాం చూడండి.
లోపల అయితే కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి, వాటికి సంబంధించిన ప్రైజెస్ అయితే ఇక్కడ డిస్ప్లే చేశారు.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే స్విమ్మింగ్ పూల్ ఉంది. ఇక్కడైతే గేమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, అన్ని ట్రై చేస్తున్నాయి.
పొద్దాటిదా లేకపోతే ఏం కలే?
గిటు పట్టు, గిటు అంకర పోతుంది, గిటు కొద్దిగా గిటు పట్టు. బాగా తాత గిటు పెట్టండి.
చూడండి, ఇప్పుడైతే మేము ఆదివాసీ దేవాలయంలోకి అయితే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం ఇలా వెళ్ళాలి. ఆదివాసీ దేవాలయం.
ఫ్రెండ్స్, ట్రైబల్ మ్యూజియంలో అయితే మొత్తం తిరిగి చూసినాం. సో మీకు చూపించాం మేము తిరిగినాయి. ఏ కనే, ఏ ఏ ఎక్కు కనే, చిన్న ఎక్కు, పోల్ ఫాస్ట్ Kannayya. ఏ దిగు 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 Kannayya, మళ్ళీ ఎక్కుతున్నా ఎక్కు.
సబ్స్క్రైబర్స్, లైకర్స్ అన్నీ అంట వీళ్ళు. దగ్గర నిలబడు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము నెక్స్ట్ లొకేషన్కి అయితే వెళ్తాం చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము నెక్స్ట్ లొకేషన్కి అయితే వెళ్తున్నాం. Galikonda view point.
Friends చూడండి, ఇదైతే గాలికొండ వ్యూ పాయింట్.
కిందికి లోయలు చూడండి ఫ్రెండ్స్, ఫ్లైట్ ఎక్కి చూసినట్టుంది ఇది లొకేషన్. అంటే పడ్డారు చిన్న కానీ
దుమ్ము పడ్డాయి.
ఇప్పుడు పదకొండు అవుతుంది, ఇక్కడ చలి పెడుతుంది ఇప్పుడు
పదకొండు అవుతుందా?
పదకొండున్నర.
పన్నెండు దాటింది టైం చూసుకో.
వ్యూ పాయింట్ల వద్ద అయితే సెక్యూరిటీ పర్పస్లా ఇలా స్టీల్ తోటి అయితే నిర్మించారు. సో ఇక్కడ నుండి అయితే మనం కింది లోయ ప్రాంతాలన్నీ అయితే చూడొచ్చు. Kebab chicken చిన్న తింటావా అది?
ఇప్పుడైతే మేము కబాబ్ చికెన్ తీసుకుంటాం చూడండి.
అట్లా నిప్పుకల మీద దాని కబాబ్ చికెన్
ఇదేమయ్యారు
ఎట్లుంది? టేస్ట్ ఉందా చిన్న? ఎట్లుంది? Kannaiya చిన్న Kannaiya కబాబ్ చికెన్ అయితే తింటున్నారు. గాలికొండ వ్యూ పాయింట్ దగ్గర అయితే ఉన్నాం. నెక్స్ట్ బుర్రా కేవ్స్కి అయితే వెళ్దాం. ఇవి వచ్చేసి కాఫీ తోటలు. సో మనం కాఫీ చేసుకుంటాం కదా, సో ఇక్కడ నుండే ఆ పౌడర్ అయితే రెడీ అవుతుంది. ఈ చెట్టు అదే అండి. ఇవే కాఫీ గింజలు, ఇందులో నుండే కాఫీ పౌడర్ అయితే రెడీ అవుతుంది. సో ఈ చెట్లన్నీ అవే.
ఎట్లా తీసుకుపోయి పెట్టుకున్నా పెడుతుండు.
అక్కడ కూల్ ఉండాలి వెదరు.
ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే కాఫీ తోట. ఫ్రెండ్స్
దగ్గరకు జూమ్ చేస్తే ఇట్లా గన్ని ఉన్నాయి, గవ్వే కావాలా మీకు? ఇగో ఇగో ఇక్కడ సూపర్ ఉన్నాయి.
డాడీ ఏం సినిమా అంటే గా సినిమా, అదే
ఏం సినిమా?
గా సినిమా గడుగు ఇట్లా గామ ఎటు పోతుంది, ఒక్కొక్క సినిమా గుర్తుకాదు.
గదేరా మంచి the village cinema, మనకు దయ్యాలు చూసిన లోపల.
ఒక ఒక నూతి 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 ఇంకో ఇక చెట్టు ఎక్కువ ఆపడతారు. అదే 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 ఇక ఆ గింజలకి కర్ర వచ్చేది, అదే కాఫీ పౌడర్ అన్ని వాళ్ళు.
అయితే అవునాడు. ఈరోజు అయితే సండే కాబట్టి రష్ అయితే చాలా బాగుంది. పర్యాటకులు అయితే ఎక్కువ మొత్తంలో ఇక్కడికి చూడడానికి అయితే వచ్చారు. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసరికి పెద్దవాళ్ళకు ఎయిటీ రూపీస్, పిల్లలకైతే సిక్స్టీ రూపీస్. కానీ
ఫ్రెండ్స్ చూడండి గుహ.
ఇదే గృహ, అందులోకి వెళ్ళి చూస్తాం ఇప్పుడు ఏమేమి ఉన్నాయో.
చూడండి గుహ అయితే ఎట్లున్నదో చూడండి ఫ్రెండ్స్. మొత్తం అయితే లైటింగ్ అయితే సెట్ చేశారు.
ఫ్రెండ్స్, గుహ లోపలికైతే వచ్చినాం. ఇంకా కిందికి వెళ్ళాలి కానీ మేము అటైతే వెళ్తలేము. చూడండి ఇక్కడ వ్యూ ఎట్లుందో.
చూడండి ఫ్రెండ్స్, గుహ ఎలా ఉందో చూడండి. లైటింగ్స్ అయితే సెట్ చేశారు. దిగాల.
అరకు బొర్ర గృహాల వద్ద అయితే బొంగులో చికెన్ చాలా ఫేమస్. మీరు కనుక ఇక్కడికి విజిట్ చేస్తే ఒకసారి టేస్ట్ అయితే చూడండి. నెక్స్ట్ అయితే మేము వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చాము. చూడండి వాటర్ ఎలా అయితే పారుతున్నాయో. సో ఇక్కడ కూడా వ్యూ పాయింట్ అయితే ఒకటి స్టీల్ తోటి అరేంజ్ చేశారు. అక్కడ నుండి అయితే ఆ పాయింట్ని మొత్తం చూడొచ్చు. చిన్నగా Kanni
ఫ్రెండ్స్ చాలా బాగుంది వాటర్ ఫాల్ అయితే చూడండి. ఫ్రెండ్స్ అరకులో అయితే వాటర్ ఫాల్ కూడా చూసేసాం. చూడండి వాటర్ ఫాల్ అయితే
కిందికి బంద్
అద్దాడు
కిందికి బంద్ ఏమవుతావు ఏమైనా మెట్లు ఎక్కుతావు నడుతావు ఏడు పోతావు బందే.
చూడు
ఇక బాగా ఒర్రిస్తుండే కిందికి పోదామని బందే కిందికి.
అవును ఫ్రెండ్స్, మరి దూరం
అవన్నీ మెట్లు సాయంత్రం చీకటి అవుతుంది ఇక. అద్దు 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 బా ఇట్రా
పది నిమిషాల్లో పడిపోయింది కదా. కిందికి వెళ్తున్నాం.
పట్టు పట్టండి ఇక కిందికి పోయేదాకా Kannayya. చూడు ఫ్రెండ్స్, చూడండి వాటర్ ఫాల్స్. ఫ్రెండ్స్ ఇక వాటర్ ఫాల్స్ కిందికి అయితే మెట్ల ద్వారా వచ్చినాం. చూడండి వాటర్ ఎలా వస్తున్నాయో. సో ఇక్కడ కొంతమంది స్నానాలు కూడా చేస్తున్నారు. సో ఇప్పుడు టైం వచ్చేసరికి ఐదు అవుతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ బాగా చలి అయితే ఉంది. ఏయ్ చాలా కానీ రెడ్ దాంట్లో లేకుండా పర్లేదు కానీ దానికి అంటే ఇక అంతే చాలు. ఏయ్
ఇక్కడ గట్టి.
ఇంతటితో మా అరకు ట్రిప్ అయితే అయిపోయింది. ఇక విశాఖపట్నంలోని రూమ్కి అయితే వెళ్తున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.